మర్చిపోయిందా? మర్చిపోయింది.
Hi friends, welcome back to our channel. మీరు ముందు వీడియో చూసే ఉంటారు కదా, రెండు రకాల నాన్ వెజ్ కర్రీస్ వండానని. మా ఆయన ఏమో పనిలోకి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు పనిలోంచి వచ్చారనమాట. ఇంక నైట్ భోజనం చేస్తున్నాం అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. రొయ్యల కర్రీ అయితే ఈరోజు అదే ఈ వీడియోలో చూపిస్తాను, టేస్ట్ ఎలాగుందో చెప్తామని అన్నాం కదా. పిల్లలు అయితే సందకాడ తినేసి పడుకున్నారనమాట. పనిలోంచి వచ్చినప్పుడు లేట్ అయ్యింది. ఇంక మేము తినేదాకా ఎందుకని చెప్పి పిల్లలకి అయితే పెట్టేసాను ముందుగానే.
రెండు కూరలు వండేసావా?
ముందు చికెను కొన్నాము. ఆ పక్కనే చేపలు కూడా పెడుతుంది కదా, పైన లేవు రొయ్యలు, అప్పుడు లోపల ఉన్నాయి, పైకి పెట్టలేదు.
ఆ. అప్పుడు అడగాల, అమ్ముకున్నాక లేకపోతే తెచ్చుకున్నాయా లేకపోతే లోపల దాచుకున్నాక అని.
అదేంటి ఆలకిచ్చమన్నమాట. అప్పుడు సరిగ్గా చికెన్ కొట్టించేసేటప్పటికి పైన వేస్తుంది అనమాట రొయ్యలు.
ఉమ్.
రొయ్యలు కూడా ఉన్నట్టున్నాయి, చేపలే కదా అని ఇచ్చుకోలేదు అనేసి 50 రూపాయలు ఇయ్యే కదా అని ఇచ్చుకున్నాను అనమాట. నీకు ఇష్టం కదని.
ఉమ్.
100 రూపాయలేమో చికెన్ కొట్టించేసాము ముందుగానే. చింతల్లి నేనే వెళ్ళాం కూరగాయలకి. చిన్నోడేమో ఇంటి దగ్గర రాసుకుంటాను నేను రాను అన్నాడు. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అందరూ ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు మొగోళ్ళు అందరూ. నాకు అదొకలా అనిపించేది వీడియో తీయనాకి.
పర్లేదు మరి, ఇబ్బంది పడకూడదు మామూలుగా తిట్టమే.
చాలా కూర తట్టుకెళ్ళినా సరే ఇంక వీడియో తీయలేదు ఫ్రెండ్స్. అందరిలోనూ వీడియో తీయనాక ఇబ్బంది అయిపోయింది నాకు. ఇంకో చూపి పిల్లలకైతే మధ్యాహ్నం ఇది వేయలేదు కదా రొయ్యల కూర కొంచెమేమో కోడి మాంసం కూర వేసాను అనమాట. ఇంకో మేము తినగా మిగిలింది,
ఏమి లేవు, నాలుగు ముక్కలు ఉన్నాయంతే అందులో.
మీరు మేము తినగా మిగిలింది అదే ఉంది.
అడుగు పొడుగు నాకా బాగుంలే.
నీకు ఈ కూర అయితే అస్సలు ముట్టుకోలేదు ఫ్రెండ్స్ మేము.
కోడి మాంసం కూరలే.
మీరే చూసారు కదా ఈ కూర అసలు తిన్నామా లేదు కదా, ఆయనకి ఇష్టం అని చెప్పి వదిలేసాము ఇంకా అలాగా. కాకపోతే ఇంక సాయంత్రం మట్లు పిల్లలు ఆల్రెడీ తిన్నారు కదా అని ఈ కూర వేసి పిల్లలకి పెట్టాను అనమాట. ఇందాక కూర ఫస్ట్ వేసేనా ఇందులోనే.
పోన్లే, రొయ్యల కూర వండొచ్చావు కదా చాలు. కోడి మాంసం కూర లేకపోయినా పర్లేదు, నువ్వు దాంతో తిన్నా దీంతో తింటాను.
అలా ఎలా కుదురుతుంది, పుడుతుంది.
నువ్వు కూడా కొంత వేసుకో. పోన్లే, నువ్వు కూడా కొంత వేసుకో అయితే. చాలు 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 చాలు.
4 వంకాయలు వేసాను ఫ్రెండ్స్. మరీ 50 రూపాయలు రొయ్యలు కలుపు కూడా అయిపోతే అస్సలు కూర అవ్వదు కదా, అందుకనేసి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చుతుందా అయితే like, share, subscribe to my channel. Okay, ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ఇప్పుడు తింటాం అనమాట, ఇద్దరం తింటున్నాం. పిల్లలతో కలిసి తిందాం అనుకున్నాం కానీ నిద్ర అయ్యారు ఇంకా అలా వేయగానే.
అయినా ఫ్యాన్ తిరుగుతూనే ఉంది.
ఫ్యాన్ సౌండ్ కంటే ఇంక చూడు ఎంత గట్టిగా పడుతుంది, మిడతలు కప్పలు.
ఇది నేను కొంచెం వేసుకున్నాను కూర.
ఇంకా వేసుకో,
వేసుకుంటానులే కానీ చికెన్ కూర అంతా ఉండిపోయింది కదా, మరి అది పాడైపోతుంది, ఇది పాడైపోతుంది.
పాడైపోదాం, రెండు తినేద్దాం.
భోజనం చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెండు కూరలతో సరే సరే సరే.
తింటున్నాం అనమాట. రెండు కూరలు వండాను కదా ఫ్రెండ్స్, ఒక కూర అయితే ఆల్మోస్ట్ తినేసాం మేమే.
నాకు రొయ్యల కూర ఇష్టం అని చెప్పి రొయ్యల కూర వండొచ్చింది.
మళ్ళీ రొయ్యల కూర వండామన్నమాట. లేదా వండకపోదును, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు కదా.
డబ్బులకు ఎందుకు వచ్చావో? కోడి మాంసం ఎంత?
100 మనకే ఇంకా సరిపోద్ది కదా అనేసి కొనేసాను ముందు. అప్పుడు రొయ్యలు పట్టించుకోలేదు నేను, చికెన్ కొనేద్దాం.
కోడి మాంసం 100, ఇది
50 అంతే.
అదే 150. మరి కూరగాయలు
కూరగాయలు కరెక్ట్గా 150 రూపాయలు అయింది. ఇంకా బంగాళదుంపలు బెండకాయలు అట్లా ఏమి వేయించుకోలేదు.
300 అయింది. అంటే ఒక రోజు కూలి పనిలో ఇంక 200 మిగిలితే అంతే.
అంతే.
సర్లే, ఏదేమైనా గతికి తింటాం తప్పదు కదా.
తప్పదు.
సూపర్.
బాగుంది కదా.
రొయ్యల కూర ఇష్టమా?
మళ్ళీ రొయ్యలు కొన్నప్పుడు రొయ్యలు బిర్యానీ వండాలి అని అనిపించింది, కానీ ఎందుకులే అని ఆగిపోయి. మళ్ళీ
వై
మళ్ళీ అందులో బియ్యం కొనాలా, మళ్ళీ బిర్యానీ సామానాలు అన్నీ కొనాలని ఆగిపోయాను. ఇంకా
అవునులే, ఖర్చు పెరిగిపోతున్నా.
కోసి పెరుగుతుంది ఆగిపోయాను ఫ్రెండ్స్. నాకైతే బిర్యానీ, రొయ్యల బిర్యానీ వండితే ఇంకా ఇష్టంగా తింటారు కదా అని అనుకున్నాను నేను, కానీ ఇంక రైస్తో సరిపెట్టేసాను అనమాట.
బిర్యానీ కాదు అక్కడ మ్యాటర్, కూర.
బిర్యానీలో వేసి రొయ్య
బిర్యానీలు వేసా దమ్ము కింద. అలాగైతే టైగర్ రొయ్యలు ఉండాలా.
పెద్ద రొయ్యలు ఉండాలా, బడ్జెట్ ఎక్కువ అవ్వాలా, తర్వాత చారేసి తినాలా.
అది
నవ్వుల మూల గొంతులో పోయింది ఘాటు. ఇవాళ మధ్యాహ్నం ఎలా గడిచింది?
ఏం గడిచింది పనిలోకి ఏమో చారు.
సో అంటే కూరగాయలు ఏమి లేవు ఫ్రెండ్స్. నేను సాయంత్రం అయితే వేయించుకుందాం కదంటే ఆ కూరగాయలు ఏమీ రాలేదు. పొద్దున్నే క్యారేజ్ ఆడవాళ్ళు ఇంకేమి ఏం వండుతాము, అప్పటికప్పుడు తిరుగుతాం, లేట్ అయిపోద్ది కదని చారు చింతపండు చారు వేసాను అనమాట. ఇంక వీడియో తీయడానికి కూడా కుదరలేదు, అంత కంగారుగా ఉండాను అంటే ఈరోజు.
అందుకే వీడియో పెట్టినాక లేట్ అయింది.
వీడియో
అందులో అనుకున్నా రేపు వీడియోలో చెప్తుందిలే మ్యాటర్ ఏంటన్నది.
వీడియో లేట్గా ఎందుకు వస్తుందో రేపు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్.
అయితే ఇలా
చారు కాసాను కదా, ఒక 10 రూపాయలు పచ్చడి ప్యాకెట్ కొనుక్కో, నంచుకోనాక ఉంటుంది, ఉత్తి చారు ఏం తింటావు అనేసి డబ్బులు ఇచ్చి మరీ పంపితే ఏం చేశారండి మీరు?
కొనుక్కోలేదు, పెరుగుపేట కొనుక్కున్నాను.
పెరుగు ప్యాకెట్ చారు అన్నం తినేసి పెరుగేస్తున్నావా?
ఫస్ట్ కొంత అన్నం తీసేసి పక్కనెట్టి అదే మూతలో ఉన్న దాంట్లో సారు పంపేసాను. సారు పంపిస్తే నంచుకున్నాక ఏం అందలేదు.
మరి అలాగ ఉంటుంది అనమాట.
అందులో ఎండుమిరప ఉంటుంది, ఎండుమిరకాయ నంచుకున్నాం ఫ్రెండ్స్.
బాగానే తాలింపులేండి మరిగా. రెండు కూరలు బాగానే ఉన్నాయి.
మరి
మధ్యాహ్నం కోడి మాంసం కూర బాగానే ఉంది. ఇంక నేను తినడం కూడా వీడియో తీయలేదు, బాగా లేట్ అయిపోయింది వండుతాం కూడానే. పిల్లలకి ఎడుతుంటే ఇంకా ఎండ్ చేసేసాను అనమాట వీడియో. ఇంక నేను తినేసాను, ఇంకా ఆకలేసేసి షార్ట్ వీడియో ఎడదాం అనుకున్నాను అసలు తింటాం.
మరి ఈరోజు సండే కదా, ఈరోజు కాదు నిన్న.
ఇది రేపటికి వస్తుంది కాబట్టి
ఈ వీడియో రేపు కొత్త కదా అందుకు. మరి మీరు ఏం కర్రీతో భోజనం చేశారో మాతో చెప్పండి, కామెంట్లో చెప్పండి.
కామెంట్ చేయండి. మేము ముందు తీసిన వీడియోలో కామెంట్ చేయండి అని కూడా అడగలేదు. కంగారు వీడియో తీస్తాం కంగారు. పాపం బాగా తీసాడు చిన్న వీడియో, అలా ఓర్పుగా తీయమన్నా కూడా అడగలేదు.
మాకనే కాదు మాకులాంటి వాళ్ళు ఎవరున్నా సరే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మా ఒక్కరికే సపోర్ట్ చేయమంటే బాగోదు కదండి.
స్వార్థం అవుతుంది అప్పుడు అది. అందరూ ఒకటే.
అందరూ దగ్గర దగ్గర ఒక 15 రోజుల
15 రోజులు దేనికి?
నువ్వును
అసలు ఏం చెప్పాలనుకుంటున్నాను?
20 రోజుల నుంచి తిరుగుతుంది, పోరాటం చేస్తుంది. ఒక సుంచు
కేవలం కనిపించింది అంటవా?
కేవలం కనిపిస్తాం కాదు, అది ఎలా వెళ్ళినప్పుడు ఎలా చూశాను నేను, నువ్వు చూసావు.
అయితే ఇలాగ వెళ్తాం కనిపించి ఉంటుంది వీడియోలో చూస్తాను నేను.
దాని కడుపు కోసం పోరాడుతుంది.
ఇలా వెళ్తాం నేను చూసానులే, ఇంకా అలవాటు అయిపోయింది మనకు అది. ఇది కూడా ఎందుకు
రొయ్యలైనా
వేసి
నా కోసం ఉండవు కదా.
మీరు కూడా అలా తినిపించినట్టు కొరికెత్తారా? కామెంట్ చేయండి. అది మా ఆవిడ నా కోసం ప్రేమతో వండింది రొయ్యల కూర రోజు అని చెప్పు.
వాళ్ళకి ఇస్తున్నారు కదా, చెప్పు.
నువ్వు చెప్పాలి అది.
నేను చెప్పాలి మరి, నువ్వు నేను చెప్తున్నా. మీరు ఏదో రొయ్య పెట్టారు, అదే పోందిలేనే.
అదే పోందిలేనంట. నేను chicken curry వేసుకుంటున్నాను. అయిపోయింది కదా నీకునే. ఇది ఈ కూర కూడా ఆయన వంతు కూర ఆయన కొండొచ్చేసాను ఫ్రెండ్స్. అందులో అసలు తప్పేముంది?
ఏంటి వంతు కూర ఒకటి
నీ వంతు కూర నీకు వండిచ్చేసాను చికెన్ కూర. మా వంతు కూర మేము మధ్యాహ్నం తినేసాం.
వేసేసాం.
ఇంకో గ్రేవీ కూడా వస్తారా?
వద్దు ఇంకా, ఇప్పుడు టేస్ట్ మారిపోద్ది.
మారిపోద్ది మరి.
ఇప్పుడు దాకా తిన్నదేమో ఫ్రాన్స్,
పొద్దున్న కాసిన చారు కూడా ఉంది, కానీ నేను వేసుకోను.
ఇప్పుడు కోడి మాంసం కూర.
నువ్వు టేస్ట్ చేసి చూడు. France carry అంటే ఇదే బాగా కుదిరేసింది.
బే నాకు కోడి మాంసం అంత ఇష్టం ఉండదు.
ఈరోజైతే రెండు రకాలతో భోజనం చేసాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం అయితే చికెన్తో తిన్నాము. ఇప్పుడైతే France carry chicken curry కూడా తిన్నాం అనమాట.
మధ్యాహ్నం సాసుతో తిన్నాను. చెప్పు.
మరి ఒక్కొక్కసారి అలాగా అవుతుంది, అదంతా నీ వల్ల లేట్ అయింది.
పొద్దున్న నేను తేలేదులే చికెన్. చెప్పు.
మా వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మన
ఎలా వచ్చిందో కాదు, ఎలా ఉందో, ఎలా ఉన్నది, మీకు ఏమనిపించింది అని అడుగు. మర్చిపోయిందా? మర్చిపోయింది. ఇది ఫస్ట్ ఎంట్రింగ్లో పెడతాం వీడియో ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye. Thank you all.
Bye friends.
అదే ఆగిపోయింది అది.
ఇది.